Hi friends, welcome to V P J kitchen. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న మా ఊర్లో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయింది కదండి. దాని తాలూకు నిన్న మళ్ళీ అమ్మవారికి నైవేద్యాలు అలాగే స్వీట్ కావుళ్ళు పెట్టి అమ్మవారిని గుడిలో చెప్తారనమాట. అమ్మవారు ఫస్ట్ ఊరంతా తిరిగి డప్పులతో అమ్మవారిని తీసుకెళ్తారండి. ఇంకా అందరూ ఊరందరూ ఇంకా నైవేద్యాలు చెల్లిస్తారనమాట. ఫస్ట్ మా ఇంట్లోంచే, మా ఇంట్లో ఆడపడుచు కాబట్టి మా ఇంట్లోంచే వెళ్తుందండి అమ్మవారు. మేమే ఫస్ట్ చెల్లించాలి. మాకు ఎప్పటి నుంచో పెద్దల నుంచి వచ్చిన ఆచారం అనమాట. నేనే అక్కడ చేయడం వల్ల వీడియో తీయడానికి సరిగా అవ్వలేదండి. వీడియో తీసినంత మట్టుకు మాత్రం మీకు చూపిస్తున్నాను. గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని అది దర్శించుకుని నైవేద్యాలు సమర్పించి ఇంటికి వచ్చేసాం అనమాట. చూడండి మా అమ్మవారు ఎంత బాగున్నారో కదా. ఇప్పటికీ మా కోరికలు నెరవేరాయండి. రేపు మళ్ళీ కుంకుమ పూజలు కూడా ఉన్నాయి. మొత్తం ఆరు రోజుల నుంచి ఇవి జరుగుతుందనమాట. ఫస్ట్ అమ్మవారు తాడు రూపంలో ఉండేవారు. చూడండి అది ఫ్రెండ్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thanks for watching.